హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బెండ మొక్కలకి నీమ్ ఆయిల్ స్ప్రే చేద్దాము, పుదీనా నాటుకుందాము, కెలాడియం మొక్కని రీపాట్ చేసుకుందాము. ఇక్కడ వినాయకుడి నిమజ్జనం జరుగుతుందండి పక్కన, మీకు డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుంది వీడియో. బెండ మొక్కలకి మిల్లీ బగ్స్ పట్టిందండి, చూడండి పిందెలకి. పిందెల దగ్గరే పట్టిందండి. ఇంకా మనం ఊరుకుంటే మొత్తం పట్టేస్తుంది మొక్కల నిండా, అందుకనే నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. చూడండి ఎంత ఉందో. మనం కొంచెమే కదా అని లేట్ చేసామనుకోండి, మొత్తం వచ్చేస్తుంది, మొక్క నిండా వచ్చేస్తుంది. ఈ మొక్కే కదండి, పక్కన మొక్కలన్నిటికీ వచ్చేస్తుంది. ఇదిగోండి వరుసన పట్టాయి mealy bugs. Neem oil spray చేసుకుందాము బెండ మొక్కలకి. అక్కడ బెండకాయ ఉందండి, ఇది కట్ చేద్దాం ముందు. స్ప్రే చేస్తున్నాను నీమ్ ఆయిల్. ఇలా తీసేస్తూ స్ప్రే చేయాలండి, అప్పుడే పోతుంది మిల్లీ బగ్స్. అట్లా తీసేస్తూ మనం స్ప్రే చేయాలి, అప్పుడు ఈజీగా పోతుంది మిల్లీ బగ్స్. కింద నుంచి పైదాకా కొట్టాలి మొక్కకి. మొక్క మొత్తం కొడితే ఇంకా రాకుండా ఉంటుందండి. ఈ మొక్క కూడా కొడుతున్నాను, మీకు కనపడుతుందండి? చూసారా?
పిందెల దగ్గర పట్టిందండి బాగా, ఆకులకి లేదు. ఆకుల్ని కూడా తడుపుతున్నాను నీమ్ ఆయిల్తో. ఇది మీకు చెప్పలేదు కదండి, అర లీటర్ నీళ్ళలో మూత నీమ్ ఆయిల్, కొంచెం కొబ్బరి నూనె, కొంచెం షాంపూ, ఈ మూడు కలిపానండి. ఈ మూడు కలిపి స్ప్రే చేస్తున్నాను బెండ మొక్కలకి. చూడండి శుభ్రంగా పోయింది. ప్రతి బెండ పిందికి నీమ్ వచ్చిందండి మిల్లీ బగ్గు. ఇదిగోండి చూడండి, ఇప్పుడు తీస్తున్నాను. ఇక్కడ చిన్న మొక్కలు ఉన్నాయండి, ఈ మొక్కలు కూడా స్ప్రే చేస్తున్నాను. ఇంకా రాకుండా ఉంటుంది స్ప్రే చేస్తే. ఇక్కడ మొక్కలకి బాగా పట్టిందండి బెండ మొక్కలకి మిల్లీ బగ్గు. చూసారా, మీకు కనిపిస్తుందా? బెండ పిందెల దగ్గర బాగా పట్టింది. అబ్బో బాగా పట్టింది చూడండి. స్ప్రే చేస్తున్నాను. మనం చేతులతో తీయాలండి, లేదంటే పోదు అచ్చం ఈ స్ప్రేకే. ఇలా తీస్తూ స్ప్రే చేయాలి.
ఈరోజు బెండకాయ ఒక్కటే వచ్చిందండి. మొన్న ఆరో ఏడో వచ్చాయి. ఒక్కొక్క ట్రిప్పు ఐదారు బెండకాయలు వస్తున్నాయి. ఇంకా కొన్ని మొక్కలు చిన్నవండి, ఇంకా కాయడం లేదు. ఈ కాసే మొక్కలకి మిల్లీ బగ్ పట్టింది. చూసారండి ఎంత శుభ్రంగా పోయిందో. మనం స్ప్రే చేయకముందు ఎంత ఉంది మిల్లీ బగ్గు, ఇప్పుడు చూడండి ఎలా ఉంది, ఎంత క్లీన్ అయిపోయిందో. చూడండి పిందెల దగ్గర వచ్చేసింది మిల్లీ బగ్గు. పిందెకు కూడా ఉంది. స్ప్రే చేస్తున్నా ఈ మొక్కకు కూడా. ఇలా తీసేయాలండి. చూసారా, మనం చూడకపోతే మొక్క మొత్తం పట్టేస్తుందండి. చివరికి మొక్కలు చచ్చిపోతాయి. ఇంకా మనం అప్పుడప్పుడు మొక్కల్ని చూసుకోవాలి. మిల్లీ బగ్స్ కానీ ఏమైనా పురుగు కానీ ఏమైనా పడుతున్నాయేమోనని రోజుకు ఒకసారి చెక్ చేస్తూ ఉండాలండి మొక్కలన్నిటినీ. చెక్ చేసుకుంటే ఏ మొక్కకి ఏ పురుగు ఉంది మనకు తెలుస్తుంది. మనం అప్పుడు వెంటనే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది స్ప్రే కూడా చేయటానికి లేదండి, తీస్తున్నా. వెంటనే చూశానండి, లేదంటే మొక్కంతా స్ప్రెడ్ అయ్యేది. మనం చూసాం కాబట్టి కాపాడుకోగలిగాము.
మనకి కర్రీకి ఇవ్వకపోయినా సాంబార్లోకి ఇస్తున్నాయండి ఇస్తుందండి ఈ మొక్కలు బెండకాయల్ని. సాంబార్ చేసుకునేటప్పుడల్లా ఆరు ఏడు అలా వస్తున్నాయి. నేను తక్కువ మొక్కలే వేసాను, ఒక నాలుగు పెద్ద మొక్కలండి. అక్కడక్కడ ఒక నాలుగు మొక్కలు ఉన్నాయి చిన్నవి, అవి అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తా. కరెక్ట్గా పిందెల దగ్గర పట్టింది, కాయల్ని రానివ్వకుండా చేస్తుంది. ఈ నాలుగు మొక్కలకి స్ప్రే చేయటం అయిపోయిందండి. అక్కడక్కడ చిన్న మొక్కలు ఉన్నాయి, వాటికి కూడా స్ప్రే చేద్దాము. తోటకూరలో ఉన్నాయండి బెండ మొక్కలు, ఒక్కొక్క టబ్బులో ఒక్కొక్కటి ఉంది. ఈ మొక్కలకు కూడా స్ప్రే చేస్తున్నాను, ఇంకా రాకుండా ఉంటుంది. పిందొచ్చిందండి మొక్క చూడండి, చిన్నదే పిందొచ్చింది. మొక్క మొత్తం తడుపుతున్నాను. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, దీనికి కూడా స్ప్రే చేస్తున్నాను. ఇవి చిన్న మొక్కలు, ఇంకా కాయలు కాయలేదు. పొన్నగంటి కూరలో రెండు మొక్కలు ఉన్నాయండి. ఇది చిన్న మొక్కే అయినా కానీ వచ్చిందండి దీనికి మిల్లీ బగ్గు. ఇక్కడ కూడా ఉంది, ఈ మొక్కకి లేదు. రెండు మొక్కలకి స్ప్రే చేస్తున్నాను. ఈ పొన్నగంటిలో విత్తనాలు బడి మొలిచాయండి.
ఇది కొయ్య తోటకూర అండి. కొయ్య తోటకూరలో ఒక బెండ మొక్క ఉంది. ఇది పెరుగు తోటకూర. పెరుగు తోట కూరలో కూడా ఒక బెండ మొక్క ఉంది. ఇది పొన్నగంటి కూర. దీనిలో రెండు బెండ మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కలన్నిటికీ స్ప్రే చేశాను. గోంగూర మొక్క చూడండి ఎంత హైట్ పెరిగిందో. తోటకూరలో ఉందండి గోంగూర మొక్క. తులసి మొక్క దగ్గర ఉందండి బెండ మొక్క. ఈ బెండ మొక్కకు కూడా స్ప్రే చేస్తున్నాను. దీనికి బాగా పట్టిందండి మిల్లీ బగ్గు. ఆకులు నిండా పట్టింది. ఆకులన్నీ తీసేసాను. ఆకులన్నీ తీసేసి స్ప్రే చేస్తున్నాను. ఇంక ఇగుళ్ళు వస్తాయి బాగా. మొక్కని బాగా తడుపుతున్నాను. తులసి మొక్క దగ్గర కూడా విత్తనం పడి మొలిచిందండి ఈ బెండ మొక్క. కానీ బాగా వచ్చేసింది, బాగా చాలా బాగుందండి ఈ మొక్క. కానీ మిల్లి బగ్గు బట్టి ఇట్లా అయింది. ఎక్కువ పట్టటాన బాగా పాడైపోయిందండి మొక్క. ఇంకా స్ప్రే చేస్తున్నాం కాబట్టి బాగా వస్తుంది. పిందులు కూడా వచ్చాయి. కొన్ని ఆకులు తీసేసాను. మళ్ళీ ఇగుర్లు వస్తాయండి, ఇంకా బాగుంటుంది మొక్క. పుదీనా కట్ చేస్తున్నాను, నాటుకుందాము. చూడండి చిన్న కుండీలైనా ఎంత బాగా పెరిగిందో పుదీనా. వీటిల్లో వీటిల్లోనే కట్ చేసి నాటుకుందాము. మళ్ళీ బాగా పెరుగుతుందండి. పుదీనా నాటుతున్నాను. ఇంకా అలా పెట్టేయటమేనండి.
పుదీనా టీ చాలా బాగుంటాయండి. మేము ఎక్కువ టీలోకి వాడతాము పుదీనా. ఎప్పుడన్నా చట్నీ చేసుకుంటాము. బాంబులు పేలుస్తున్నారు. వినాయకుని నిమజ్జనం అండి ఈరోజు మా పక్కన. ఈ చిన్న కుండీల్లో సరిపోవడం లేదండి మాకు టీకి, అందుకని టబ్బులో నాటుతున్నాను. ఇంకా బాగా వస్తుందండి పుదీనా. ఇందులో కూడా బెండ మొక్క ఉంది. పుదీనా నాటేశానండి టబ్బు నిండా. ఇంకా కెలాడియం రీపాట్ చేసుకుందాము. చూడండి ఎంత బాగుందో పుదీనా టబ్బు నిండా. ఇంకా మనకి హెల్దీగా వస్తుందండి టబ్బు నిండా పుదీనా. ఈ మొక్క కెలాడియం అండి. ఈ మొక్క ఆకులే అందము ఈ మొక్కకి. దీన్ని చిన్న కొమ్మేశానండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అందుకని పెద్ద కుండీలో మార్చుతున్నాను. ఇప్పుడు ఈ మొక్కని రీపాట్ చేసుకుందాము. చూడండి ఎన్ని వేర్లు వచ్చాయో, ఎంత స్ప్రెడ్ అయ్యాయో వేర్లు. కుండీలో పెడుతున్నాను. ఇంకొంచెం మట్టి దిద్దాము. మట్టి వేస్తున్నాను. కెలాడియంని రీపాట్ చేశానండి. కెలాడియంకి పుదీనాకి వాటర్ ఇచ్చేద్దాము.
పుదీనాకి వాటర్ ఇస్తున్నాను, కొంచెమే ఇస్తున్నానండి. ఆల్రెడీ మట్టి తడిగా ఉంది, సరిపోతాయి. కెలాడియంకి వాటర్ పోస్తున్నా.